జూనియర్ ఎన్టీఆర్ జోరు మామూలుగా లేదు. వార్ 2తో హృతిక్ తో ఢీ, డ్రాగన్ తో ప్రశాంత్ నీల్ తో యాక్షన్ కి సిద్ధమయ్యాడు. మధ్యలో దేవరా 2 షూటింగ్, ఆపై త్రివిక్రమ్ సినిమాలతో 2025, 2026 పాన్ ఇండియాను షేక్ చేసేందుకు రెడీ అయిపోయాడు.
ఎన్టీఆర్ ప్రెసెంట్ వరుస సినిమాలతో ఫుల్ జోష్లో ఉన్నాడు. ట్రిపుల్ ఆర్ సక్సెస్ తర్వాత దేవరాతో సోలో హీరోగా 500 కోట్ల క్లబ్లో చేరిన ఎన్టీఆర్ ఇప్పుడు మరిన్ని రికార్డులను బద్దలు కొట్టేందుకు సిద్ధమవుతున్నాడు. బాలీవుడ్లో వార్ 2తో గ్రాండ్ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ఆగస్టు 14, 2025 ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానున్న ఈ చిత్రంతో అభిమానులను అలరించనున్నాడు. ఇప్పటికే విడుదలైన వార్ 2 టీజర్ యాక్షన్ ప్రేమికులను ఉర్రూతలూగించింది. హృతిక్ రోషన్తో ఎన్టీఆర్ మధ్య వచ్చే యాక్షన్ సీన్స్ వెండితెరపై ప్రకంపనలు సృష్టించనున్నాయి. ఇటీవల షూట్ చేసిన ఓ సాంగ్ ఈ సినిమాకు హైలైట్గా నిలవనుందని తెలుస్తోంది. సేమ్ టైంలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న డ్రాగన్ చిత్రం ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో తెరకెక్కుతోంది. ఈ సినిమా ఎన్టీఆర్ కెరియర్లో మైలురాయిగా నిలిచే అవకాశం ఉందని ఇండస్ట్రీ వర్గాలంటున్నాయి. షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. 2026 జూన్లో పాన్ ఇండియా రిలీజ్కు ప్లాన్ చేస్తున్నారు. ఈ చిత్రం ఎన్టీఆర్ యాక్షన్ ఇమేజ్ను మరో స్థాయికి తీసుకెళ్లనుంది. ఇక దేవరా 2 గురించి అప్డేట్స్ ఫ్యాన్స్లో జోష్ నింపుతున్నాయి. డైరెక్టర్ కొరటాల శివ కథను రెడీ చేసి ఎన్టీఆర్కు వినిపించాడట. మొదటి పార్ట్లో వచ్చిన కొన్ని లోటుపాట్లను సరిదిద్ది రెండో పార్ట్ను మరింత ఉత్కంఠ భరితంగా తీర్చిదిద్దుతున్నాడు. డ్రాగన్ తర్వాత త్రివిక్రమ్ సినిమాతో మురుగన్ చిత్రం మొదలు కానుంది. ఈ సినిమాలో తొలిసారి ఎన్టీఆర్ దైవ పాత్రలో కనిపించనున్నాడు. అయితే రెండు ప్రాజెక్టుల మధ్య సుమారు 9 నెలల గ్యాప్ ఉండనుంది. ఈ గ్యాప్లో దేవరా 2 షూటింగ్ను పూర్తి చేయాలని ఎన్టీఆర్ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే త్రివిక్రమ్ ప్రస్తుతం వెంకటేష్తో సినిమా చేస్తున్నారు. దీంతో మురుగన్ కాస్త ఆలస్యం కానుంది. అటు కోలీవుడ్ డైరెక్టర్ నెల్సన్ దిలీప్ కుమార్తో మరో భారీ ప్రాజెక్టు కూడా లైన్లో ఉంది. వార్ 2తో బాలీవుడ్లో జోరు, డ్రాగన్తో పాన్ ఇండియా హవా, దేవరా 2తో హైప్తో 2025, 2026 సంవత్సరాలు ఎన్టీఆర్ ఫ్యాన్స్కు ఫుల్ మీల్స్ పెట్టేందుకు సిద్ధమవుతున్నారు.